మీ ఫ్రెండ్స్ అందరినీ తీసుకెళ్తున్నారు కార్మిక నాయకుడిని చంపింది మీరే నేను ఒప్పుకుంటారా లేదా తొట్టి అనుకుంటే లీడర్ తోడే గ్యాంగ్ ప్రాణాలు తోడే గ్యాంగ్ అందుకే ఆ కార్మిక నాయకుడు ప్రాణాలు తోడేస్తారు అవునా మర్యాదగా నేరం ఒప్పుకో లేకపోతే మేమేం చేస్తాం మాకే తెలియదు మీకే తెలియదాంటే నోరు పారేసుకున్నావో చెయ్యి చూడు ఎంత రఫ్ ఉంది సార్ రాగాలి కార్మిక నాయకుడిని చెప్పింది ఏకాంబరమేనని నేను జర్నలిస్ట్ గా పేపర్ లో రాశాను కూడా ఆ విషయం ఊరందరికీ తెలుసు అయినా మీరు ఎందుకు యాక్షన్ తీసుకోండి కబుర్లు చెప్తున్నావు కబుర్లు కాదు జనం దగ్గర ఉన్నవి కంకర్ రాళ్ళు ఒక కార్మిక నాయకుడు దారుణంగా చేయబడితే మీ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది అని ఈ జనం మిమ్మల్ని నిలదీయడానికి వచ్చారు దోషుల్ని లోపల పెట్టి తగిన విధంగా శిక్షించి అసలు విషయం రాబడుతున్నాం వచ్చారు ఎవరండి దోషులు నిరుద్యోగులైన యువకులు ఈ పోలీస్ వాళ్ళకి దోషుల్లా కనిపిస్తున్నారా నిజమైన దోషులు ఎవరో నేను చెప్తాను నా దగ్గర కొన్ని ఆధారాలు ఉన్నాయి మీకు చావుంటే చేయగల దమ్ముంటే వాళ్ళని పట్టుకోండి అంతేకాని అమాయకులు నిర్బంధించి రాక్షసంగా ప్రవర్తిస్తే మా పత్రికా లోకం చూస్తూ ఊరుకోదు నిజాన్ని నిర్భయంగా రాసి దేశానికి సార్ చెప్తుంది ప్రభాష్ మిస్టర్ దాసరథి మీలాంటి జర్నలిస్టుల వల్ల నిజంగా దేశానికి ఎంతో మేలు జరుగుతుంది థ్యాంక్ యూ వెరీ మచ్ నిజా నిజాలు తెలుసుకోకుండా ఇలా పశువులా ప్రవర్తించి మీ పోలీస్ డిపార్ట్మెంట్ పరువు సిగ్గు చేటు మీ దగ్గర ఉన్న ఆధారాలతో చట్టాన్ని సహకరించండి ఏమయ్యా జర్నలిస్టు నాలాంటి వాడితోనూ ఎస్పీతోనూ తగు పెట్టుకుని ఎందుకయ్యా చావు కొని తెచ్చుకున్నావు మనిషి మనిషిని చంపటం ఆటవికం యు ఆర్ రైట్ అందుకేనయ్యా నువ్వు అంటే నాకు చాలా ఇష్టం చచ్చిపోయే ముందు కూడా ఇలా రెచ్చిపోవడం దేశంలో ఎంతమందికి సాధ్యం తమ్ముడు వీడు దేశానికి పనికి వచ్చే లా ఉన్నాడు వదిలిపెట్టేద్దామా ఊరుకున్నయ్య మనల్ని వాడి పేపర్ సర్కులేషన్ మూడు వేలు నుంచి ముప్పై వేలు పెంచుకున్నాడు చాలా తమ్ముడు చెప్పింది నిజమే మమ్మల్ని బజారుకి ఇచ్చి నీ పేరు ప్రతిష్టలు పెంచుకున్నావు మరి మా పరువు ప్రతిష్టలు కూడా మేము కాపాడుకోవాలి కదా అయినా మనిషిని చంపేయడం అంటే సరే కానీ స్టీలోంచి ఇత్తడి ఇడిలోంచి వెండి పళ్ళ బానే కొడుతున్నారు చాన్ బంగారు పళ్ళం కుద్దే ఛాన్స్ కూడా నాకు వస్తుంది ఏమిటా చూపు నేను మావాడు ఒకేలా ఉన్నావునా అది అంతేలే అవును నీకు మావాడంటే చెయ్యిలా చూపించి నాలుగు మడత పెట్టి చేయి చూసావా ఎంత రఫ్ గా ఉందో రఫాడించేస్తాను జాగ్రత్త అంటుంటే నాకు ఉంటుంది ఆలస్యం ఎందుకు నువ్వు కూడా రఫాడించాయి ఇది ఎక్కడ సబితిపోరు దేవుడా శీలవతి అంట శీలవతి సింగనాథం జీలకర్ర నా మొగుడు ఫోటో చూసే ఇది ఒళ్ళు తెలియకుండా ఇట్ట గెంతుతా ఉంది ఆయనే బతికుంటే ఈ చిత్రాంగ నా మొగుడు నెప్పుడు లేపుకెళ్ళిపోయేది కుమారి కన్యా కుమారి అంట కన్యాకుమారి రోగం వదిలిపోయింది అన్నయ్య ఏం జరిగింది మాట్లాడరే అన్నయ్య ట్రైన్ ఛార్జీల వరకు నాకు కందింది కనుక ఢిల్లీ బయలుదేరి వెళ్తున్నాను ఇన్నాళ్ళ నుంచి మన కుటుంబ బరువు బాధ్యతలను ఒకడవే మోస్తున్నా నేను ఐఏఎస్ పాస్ నీ బరువులో పాలు పంచుకోవాలనుకున్నాను ఇంకా ఐదు రోజులు గడువు ఉంది ఈ ఐదు రోజుల్లో మీరు నాకు ఆ అవకాశం ఇవ్వలేకపోతే మన కుటుంబ బరువు బాధ్యతలో పాలు పంచుకోకపోగా నేను మీకు అదనపు బరువు నవ్వుతాను అది నాకు ఇష్టం లేదు ఆ పరిస్థితే ఎదురైతే నా బరువుని లోక నుంచి శాశ్వతంగా ఎలాగైనా సరే పెద్ద మనసు చేసుకుని ఆపదను మీరే కట్టెక్కించాలి మీ మేలు ఈ జన్మలో మర్చిపోలేదు అది సరేనయ్యా మీది తమ్ముడు కరెక్ట్ చదువు పూర్తి అవ్వాలంటే నీకు పాతిక వేలు కావాలి కానీ ఏం చూసి ఇమ్మంటావు ఉన్న ఇల్లు కాస్త తనక పెట్టావు ఇప్పుడేం తనక పెడతావు కాబోయే మీ తమ్ముడు కరెక్ట్ గిరి తనక పెడతావా ఇట్స్ మై రిక్వెస్ట్ మీ చిన్న పని ఉంది ఆడుకునే ఈ ఆటకి మన జీవితానికి చాలా దగ్గర సంబంధం ఉంది కాబట్టి ఈ రెడ్ బాల్స్ ఉన్నాయి చూసావు ఇవి మామూలు జనం అన్నమాట ఇక ఈ పింక్ బ్లూ బ్లాక్ ఎల్లో బ్రౌన్ గ్రీన్ ఇవన్నీ సిటీలో కాస్త పలు కూడా ఉంది వ్యక్తులు ఇకపోతే ఈ వైట్ బాల్ నేనన్న మాట ఇందులో ఏ బాల్నైనా కదిలించే కెపాసిటీ కావాలనుకున్న కార్నర్ తోసేసే కెపాసిటీ ఈ తెల్లబంతుకు ఉంది అన్నమాట అంటే నాకు దీన్ని తెల్ల బాలు అంటారు క్యూ బాల్ అంటారు ఓహో క్యూ ఇస్తారు దగ్గరగానే ఉందిగా తీసుకో నేను అడిగింది ఆ క్యూని వచ్చాను ఏం కావాలి నేను అడిగింది ఈ క్యూని నిన్ను కాదు ఎంతో శక్తివంతమైన ఈ క్యూ బాల్ సైతం కదిలించే శక్తి ఈ క్యూకుంది అంటే నేను ఈ క్యూ లాంటి వాడిని తసారావులే బొడ్డు ఎస్పీ మా బ తెచ్చావా నాకు సర్లే మంచి కెపాసిటీ ఉన్న క్యాండిడేట్ కళ్ళు మూసుకుని ఉద్యోగం ఇచ్చేయచ్చు ఇచ్చేయచ్చు చూడబాయ్ నేను చెప్పే ప్రతి పనికి ఓ రేట్ ఉంటుంది ఫిక్చర్ రేట్ ఎవరి కష్టాదితే ఉంచుకోరు స్పాట్ పేమెంట్ ఫైటింగ్ కి వెళ్ళావు అనుకో థౌసండ్ రూపీస్ కాలో చెయ్యో తెచ్చావు అనుకో ఫైవ్ థౌసండ్ రూపీస్ లైఫ్ ఏ తీసేసావు అనుకో టెన్ థౌసండ్ రూపీస్ స్పాట్ పేమెంట్ మందు పొందు బేట ఓకే అంటే నాకు ఇచ్చేది గుండా ఉద్యోగం కాదు గవర్నర్ గిరి చేస్తావా చూడండి నేను ఫైటింగ్ పెడతాను ఎప్పుడో చెప్పనా న్యాయం అన్యాయం అయినప్పుడు కాలు చేయ తీస్తాను అదెప్పుడో చెప్పనా ధర్మం అధర్మం అయినప్పుడు లైఫ్ తీవాల్సి వస్తే తీస్తాను అదేప్పుడు మీలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు కలిసి బరి తెగించి కిరాతకులైనప్పుడు బయలు ఎంటోడే బాబు ఇంటి మొగుడికి ఎక్కువ రంకు మొగుడికి తక్కువ అన్నట్టున్నాడు నాకేం నచ్చలేదు మనకేం ఆకర్లేదు నాకు అసలు ఏమిటయ్యా ఇది మంచి లేకుండా ఆ మాట అడగాల్సింది నేను కట్టుకున్న మొగుడు పెళ్లాన్ని బ్రతల హౌస్ కు ఎంత నీచం పోలీస్ ఆఫీసర్ ఒక పౌరుని ఇలాంటి గోండాల కొంపు తీసుకోవడం అంతకంటే నీచం సిగ్గుండాలి బొడ్డు లేదు చెయ్యి తెగిందని కత్తి పారేసుకుంటామా కనుక అంబరం వాడి కెపాసిటీ ఏమిటో కళ్ళారా చూసాం కనుక వాడిని బ్రతిమాలు భామాలు బెల్లించో నెమ్మదిగా మన అందరిలోకి తెచ్చుకోవాలి అంతేగాని ఖర్చు నిజమే అలాంటి కెపాసిటీ ఉన్నవాడిని ముసలి వాళ్ళైతే పెంచుకోవాలి పరుచు వాళ్ళైతే ఉంచుకోవాలి ఓసిని నీ లడ్డు మరి పెద్ద పెద్ద డైలాగులు చెప్పేస్తున్నావు ఇంతకీ నీ కెపాసిటీ యాస్ట్రేక్ ఎక్కువ డస్ట్బిన్ కు తక్కువ కార్ యాక్సిడెంట్ రేపు పెళ్లి పెట్టుకుని కార్ యాక్సిడెంట్ చేసేవాడు ఎంత అప్రతిష్ట ఈ సంగతి పోలీసులు తెస్తే రేపు నువ్వు కూర్చోవలసింది పెళ్లి పెట్టడం కాదు కెడర్ వచ్చా కొన్నాయా కొన్నాయా ఎవరు పోయ నువ్వు మీ అమ్మాయి కార్ యాక్సిడెంట్ చేయగా చూసిన మనిషిని మా అమ్మాయి కార్ యాక్సిడెంట్ చేసిందని చెప్పడానికి ఏమిటి ఆధారం నాతో పాటు మరో పదిహేను మంది చూశారు వాళ్ళని తీసుకొస్తాను లోపల కూర్చొని మాట్లాడుకుంటా బాబు రేపే మా అమ్మాయి పెళ్లి ఈ సంగతి నలుగురికి తెలిస్తే దాని పెళ్లి అయిపోయి మా ఇంటి పరువు పోవడమే కాకుండా బంగారం లాంటి దాని భవిష్యత్తు నాశనం అయిపోతుంది అందుకని అందుకది ఈ కేసు నెత్తి మీద వేసుకునే మనిషి ఎవరైనా దొరుకుతాడేమోనని దొరికితే అన్యాయం చేద్దామనా అన్యాయం చేయను బాబు వాళ్ళు ఎంత అడిగినా ఇస్తాను అంతేకాకుండా దెబ్బ తగిలే హాస్పిటల్లో ఉన్న పేషెంట్కి అయ్యే ఖర్చంతా నిరపరిస్తాను నిర్లక్ష్యంగా కారు నడిపి ఓ మనిషి అవిటివాడైపోవటానికి కారకుడయ్యాడు కనుక కొనిదల రాజారాం అనే ఈ ముద్దాయికి ఐపీసీ సెక్షన్ క్రింద ఆరు నెలలు కఠిన కారాగార శిక్ష విధించటమైనది నా కూతుర్ని రక్షించుకోవడం కోసం నిన్ను జైలు పాలు చేసినందుకు నేను ఎంతో సిగ్గుపడుతున్నాను నేనే త్యాగం చేసి జైలు రాలేదు సార్ మీ దగ్గర వేలు పుచ్చుకున్నాను నా బిడ్డ భవిష్యత్తును ఎలా కాపాడావు అంతకు మించి మీ అన్నగారి భవిష్యత్తును కాపాడినందుకు నేను నేను ఖైదీలా చూడడం లేదు నా గురువుగారు చూస్తున్నాను గురువుగారు గురువుగారా చిన్నవాణ్ణి నన్ను మీరు మీరు చిన్న బద్ద ఏమీ లేదు నేను ఆ నిర్ణయానికి వచ్చానంటే పదండి గురుగారు గురుగారు ఇదిగో తాళం ఇదేంటే నేను నాకిస్తారు ఇది మీ అని చెప్పాను కదా మీ ఇంటి తాళం మీ దగ్గర ఉంటుంది మరెవరి దగ్గర ఉంటుంది మాత్రం మీరేం మాట్లాడకండి మీ కాబట్టి ఇస్తాను కానీ మరింత ఎవరికి ఇస్తాను ఇదిగో ఉంటుంది నా ఖైదీ ఎక్కడ మీ ఖైదా ఎవరా ఖైదీ ఖైదీ నెంబర్ సెవెన్ ఎయిట్ సిక్స్ యాక్సిడెంట్ చేసి వచ్చాడు చూడు ఆ ఖైదీ ఆ గురువు గారు ఇంతకీ మీరు ఎవరు నేను గురువిని గురువులా అయితే ఎలా చెప్పేది నేను మీ గురువు గారి జీవితం వెళ్ళి కూర్చోండి నమస్కారం బాబాయ్ గారు ఆశీర్వాదం అమ్మా గురువు గారిని చూడాలి చావా అయితే గురుగారి దగ్గర స్వయంగా తీసుకెళ్తాను రామ్మ బాబాయ్ గారు సీతాకోక చిలుకల్లాగా చిలకా గోరింకల్లాగా ఎలా మిలమిలా మిరిచిపోతున్నారు గురువు గారు